హాయ్ అందరికీ నమస్తే. fishingharbour ప్యాకింగ్ పనికి వచ్చాను. మరి ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. ఈ ఫుల్ వీడియోలో ప్యాకింగ్ ఎలా చేస్తారు, ట్రైల్ ఎలా చేస్తారు, ఐస్ ఎలా ఆడిస్తారు అనేది మొత్తం చూపిస్తాను. మరి నా చేతిలో చూస్తున్నారు కదా ఈ చేపలు, మరి మీరు చూస్తున్న చేపలు తినడానికి పనిచేయవండి. మరి ఈ చేపల ద్వారా ఆయిల్ తీస్తారు. మరి నా చేతిలో చూస్తున్న చేప పేరు కవర్ చేప అంటారు. ఈ చేప కూడా తినడానికి పనిచేయదు. మరి ఈ చేప ఫ్రెష్గా ఉందో లేదో తెలుసుకోవడానికి పైన ఉన్న మొప్పని లేపి చూస్తున్నాను. ఎర్రగా ఉంటే ఫ్రెష్గా ఉన్నట్టు, బాగా నల్లగా కొద్దిగా ఇదిగా ఉంటే ఫ్రెష్ సరుకు కాదని. కానీ ఈ చేప ఫ్రెష్గానే ఉంది. కానీ ఈ చేపలు తినడానికి పనిచేయవండి. మరి వీటి ద్వారా ఆయిల్ తీస్తారు. ఈ ఫుల్ వీడియో చూడండి. చూస్తున్నారుగా ఈ ఐస్ గడ్డల్ని మిషన్లో వేసి మెత్తగా చిన్న చిన్నగా మిషను ట్రైల్లోకి, మిషన్ ద్వారా ట్రైల్లోకి ఐస్ వచ్చేసిద్ది. చూడండి, ఈ ఐస్ ద్వారా మేము ప్యాకింగ్ చేస్తాము. ప్యాకింగ్ పారలతో వేయడానికి ఇట్లా మెత్తగా ఉంటేనే ఉపయోగపడిద్ది. ఐసు నుంచి మరొక ట్రైలోకి వేయడానికి పారను అలా పట్టుకుని ఐస్ని అలా వేయాలి. మెత్తగా ఉంటేనే ఐసు పారకొచ్చిద్ది. గడ్డలు గడ్డలుగా ఉంటే ఐసు పారలకు రా. చూడండి, fishingharbour ప్యాకింగ్కి వచ్చిన వాళ్ళం చాలామంది వచ్చామండి. మరి చూస్తున్నారు కదా, ట్రాలీల ద్వారా చాలా దూరం నుంచి ట్రైల్లోకి ఆ గుండా సరుకును వేసుకుని మరి పని ఎక్కడైతే చేస్తున్నారో అక్కడికి లాక్కొస్తారు. వాటిని ఇద్దరు కలిసి కిందకి దింపి, మరి ఆ కిందకి దింపిన వాటిలో ఐస్ వేసి దానిని ఇంకొక ఇద్దరు బండికి వేస్తారు. ఫిషింగ్ హార్బర్లో జరిగే ప్రతి ఒక్క పని మీరు చూడాలనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇక్కడ జరిగే ప్రతి ఒక్క పని మీ అందరికీ చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్.
అన్న.